నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సరస్వతి కరవది గారు రచించిన పుత్రోత్సాహం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 25,000 రూపాయల అనిల్ అవార్డు పొంది 2025 ఏప్రిల్ నెలలో స్వాతి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ప్రియమైన విద్యార్థులారా, రేపటి నుంచి సెలవులు కదా, మీకు ప్రాజెక్ట్ ఇవ్వబోతున్నాను. సెలవులు అయ్యేలోగా మీరు మీ ప్రాజెక్టు పూర్తి చేయాలి, గుర్తుంచుకోండి. బహుమతి పొందబోయే ప్రాజెక్టుకి నేను విడిగా ఒక ప్రత్యేక బహుమతి ఇస్తాను. అంతేకాదు, మన ఊళ్ళో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా ఆ ప్రాజెక్టు ప్రదర్శించవచ్చు. ఆ పోటీలో గెలిస్తే బంగారు పతకం ఇస్తారు. మరొక విశేషం ఏమిటంటే, ఈసారి ఆ పోటీలు మనమే నిర్వహిస్తున్నాం కనుక మీరు ఎన్నుకునే ప్రాజెక్టు రాష్ట్ర స్థాయిలో బహుమతి పొందేందుకు అర్హమైందిగా ఉండాలని గుర్తుంచుకోండి. ప్రతిష్టాత్మకంగా తీసుకోండి. ఇంకో విషయం ఏమిటంటే, ఈ ప్రాజెక్టుకి 10 మార్కులు మీ వార్షిక పరీక్షల్లో కేటాయిస్తున్నాము. మరి ఎవరెన్ని తెచ్చుకుంటారో చూద్దాం. గుర్తుంచుకోండి, మీ ప్రాజెక్టు సరికొత్తగా ఉండాలి, ఒక సమస్యకు సమాధానంగా ఉండాలి, లేదు ఒక కొత్త ఆవిష్కరణ అయి ఉండాలి, కాదు సామాజిక దృక్కోణం నుంచి ప్రయోజనకారిగా ఉండాలి. చూద్దాం మరి ఎవరు విజేతలుగా నిలుస్తారు. సెలవుల ముందు రోజు ప్రధానోపాధ్యాయుడు 5వ తరగతి పిల్లలకు ఇంగ్లీష్లో చేసిన ప్రకటన అది. మరి అంతర్జాతీయ స్థాయిలో నడిచే బడిలో సంభాషణ అంతా ఇంగ్లీష్లోనేగా నడిచేది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ రోడ్డు మీద బెంజ్ కారు రయ్యమని దూసుకుపోతోంది. అవటానికి సెప్టెంబర్ నెల అయినా వానలు ఎటుపోయాయో, ఎండలు దంచి కొడుతున్నాయి. కారులో కూర్చున్న 10 ఏళ్ల శ్రీమంత్ చుట్టూ చూస్తున్నాడు. పట్టణంలో అతి ఖరీదైన స్కూల్లో చదువుతున్న అతనికి మర్నాటి నుండి సెలవులు. ఇంటికొచ్చేలోగా ఆకలవుతుందేమోనని తల్లి డ్రైవర్తో పంపిన టిఫిన్ తినటానికి శ్రీమంత్ హాట్ ప్యాక్ తెరిచాడు. అందులో అతనికెంతో ఇష్టమైన చీజ్ పిజ్జా ఉంది. పక్కనే సాస్ ప్యాకెట్ కూడా ఉంది. ఒక్క నిమిషం వికసించబోయిన శ్రీమంత్ మొహం అంతలోకే ముడుచుకుపోయింది. రాజు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఎక్కడా, కోకేది అన్నాడు కోపంగా డ్రైవర్ను ఉద్దేశించి. అమ్మ వేణు చేత అన్ని పెట్టించారన్నారు బాబు అన్నాడు రాజు రోడ్డు మీద నుంచి తల తిప్పకుండా. అప్పుడే జూబ్లీ హిల్స్ సిగ్నల్ దగ్గర కారాగింది. శ్రీమంత్ కారు వెనక సీటు మొత్తం చూపులతో వెతికాడు. ఎక్కడా ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ కోకు కానీ కనిపించలేదు. శ్రీమంత్ కోపం పెరిగిపోయింది. నాకిది కూడా వద్దు. పిజ్జా బాక్సు రోడ్డు పక్క చెత్త కుండీలోకి విసిరేశాడు కారు అద్దం దించి. అది వెళ్ళి ఆ కుండీ పక్కనే పడింది. ఉలిక్కి పడ్డాడు రాజు. 700 రూపాయలు కృష్ణార్పణం అనుకున్నాడు.
అయ్యో, అలా విసిరేశారేంటి బాబు, మీకు వద్దకపోతే ఎవరికైనా ఇచ్చేవాళ్ళం కదా బాధగా అన్నాడు రాజు. పొగరుగా తల తిప్పబోయాడు శ్రీమంత్. అంతలో అతని దృష్టిని ఒక దృశ్యం ఆకర్షించింది. ఒక ముసలివాడు పరుగు పరుగున ఎక్కడి నుంచో వచ్చాడు ఆ కుండీ దగ్గరికి. రెండో వైపు నుంచి ఒక కుక్క పరిగెత్తుకుంటూ వచ్చింది ఆ ముసలోడికి పోటీగా. అతనికి కుక్కకి జరిగిన యుద్ధంలో అతి కష్టం మీద గెలిచిన ముసలోడు నేల మీద పడి దుమ్ము అంటుకుని ఉన్న ఆ పిజ్జా బాక్సుని వణుకుతున్న చేతులతో తీశాడు. దాని మీద ఉన్న మట్టిని నోటితో ఊదాడు. ఆ రోడ్డు పక్కనే ఉన్న ఒక చెట్టు కిందకు వెళ్ళి కూర్చుని దాన్ని తెరిచి ఆపగా తినటం మొదలుపెట్టాడు. వెంటనే ఎక్కిళ్ళు రావటం మొదలయ్యి ఉక్కిరి బిక్కిరి అవసాగాడు. చూస్తున్న శ్రీమంత్ మనసులో అతనికే తెలియని భావాలేవో కదిలాయి. తన దగ్గర ఉన్న అత్యంత ఖరీదైన మినరల్ వాటర్ సీసాని అతని దగ్గర పడేలా విసిరేశాడు. తన ముందుకు దొర్లుకుంటూ వచ్చిన ఆ సీసాను అందుకున్నాడు ముసలాడు. ఆ సీసా వచ్చిన దిశగా చూసిన అతనికి శ్రీమంత్ కనిపించాడు కారులో. ఆత్రంగా ఆ సీసా తెరిచి నీళ్లు తాగుతూ నీళ్లు నిండిన కళ్లతో శ్రీమంత్ వంక దీవిస్తున్నట్లుగా చూశాడు. అతని దీనస్థితి శ్రీమంత్ను ఆలోచింపచేసింది. ఈలోగా సిగ్నల్ మారింది. కారు ముందుకు కదిలింది. అప్రయత్నంగా ఆ ముసలాడిని చూస్తూ చెయ్యి ఊపాడు శ్రీమంత్. ముసలివాడు కూడా చెయ్యి ఊపాడు. కారు సిగ్నల్ దాటి 100 గజాలు పోకముందే దాన్ని ఆపమన్నాడు శ్రీమంత్. ఎందుకు బాబు, ఇంటికి పోదాం, మేడం ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు రాజు. పర్వాలేదు, నేను చెప్తానులే, ఆ ముసలాడి దగ్గరికి పోదాం, తీసుకెళ్ళు శ్రీమంత్ అధికారయుతంగా అన్నాడు ముందు నడుస్తూ. రాజుకు తప్పలేదు. 2 అడుగులు గబుక్కున వేసి శ్రీమంత్ని ఎత్తుకున్నాడు. సిగ్నల్స్ అవతల ఉన్న ఆ చెత్తకుండీ దగ్గరకు నడిచాడు. ఆ ముసలివాడు ఇంకా అక్కడే ఉన్నాడు. పిజ్జా రుచిని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకొని తింటున్నాడు. ఆ ముసలివాడిని చూస్తూ శ్రీమంత్, నువ్వేం తింటున్నావో నీకు తెలుసా తాత అన్నాడు. రాజు విస్తుపోయాడు ఆ సంబోధనకి. మాసిన బట్టలతో పెరిగిన జుట్టుతో మురికోడుతూ ఉన్న ఆ ముసలాడు తెలియదన్నట్లుగా తల తిప్పాడు అడ్డంగా. ఏందో గానీ చాలా రుచిగా ఉంది, తెలవదు దీన్నేమంటారు, ఎప్పుడు గాని తినలేదు చెప్పాడు తినటం ఆపకుండానే. దాన్ని పిజ్జా అంటారు, నీకెవ్వరూ లేరా జాలిగా అడిగాడు శ్రీమంత్. ఒక్క అర నిమిషం తినటం ఆపి శ్రీమంత్ వంక తదేకంగా చూశాడు ముసలాడు. లేకపోవటం ఏంటి, ఈరోజు నీ దయ వల్ల తింటున్నాను అంటే నాకు నువ్వు ఉన్నట్టేగా. రేపు ఇంకో మహారాజు ఓ ముద్ద పాడేస్తే అప్పుడు ఆయన నాకున్నట్టే. మీరంతా నా వాళ్లే, నాకు అన్నం పెట్టే దేవుళ్ళన్నమాట. రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మళ్ళీ ఆత్రంగా తినటం మొదలుపెట్టాడా ముసలాడు. ఎక్కడి నుంచో ఓ 10 ఏళ్ల పిల్ల తాత దగ్గర ఏదో తినేది ఉండటం చూసి పరిగెత్తుకొచ్చింది. ఇందాక తాతతో పోట్లాడి తోక ముడిచి పారిపోయిన కుక్క తోక ఊపుకుంటూ తాత దగ్గరికి వచ్చింది. పిల్లకి కుక్కకు కూడా తాత చెరొక ముక్క పిజ్జా ఇచ్చాడు. 10 ఏళ్ల శ్రీమంత్కి ఆ నిమిషంలో ఏదో తెరలు విడిపోయి కొత్త విషయాలు అర్థం అవటం ఆరంభించినట్లు అయ్యింది.
అంత పెద్ద అయినా ఒక పూట కడుపు నింపినందుకు తనకు చేతులెత్తి దండం పెడుతున్నాడు. తానేదో కోపంతో విసిరేసిన వస్తువు మూడు ప్రాణుల ఆకలి తీర్చింది. తోక ఊపుకుంటూ ఆ కుక్క, కళ్ళు మెరిపించుకుంటూ ఆ పిల్ల, తనను దేవుడు అంటూ ముసలోడు. చిత్రమైన భావాలు మెదిలాయి శ్రీమంతు మనసులో. వ్యాపారమే ఊపిరిగా బతికే రాజారావు ఏకైక పుత్రుడు అతను. అయితే సరే నాతోరా, అతని చేయి పట్టుకుని లాగాడు శ్రీమంత్. పక్కన నిలబడి చూస్తున్న రాజుకు కళ్ళు తిరిగాయి. అయ్య బాబోయ్, ఇదేం గోలా, ఈ చిన్నదొరేదో నా నెత్తికి తెచ్చేట్టున్నాడు అనుకుంటూ వెంటనే సెల్ ఫోన్ తీశాడు. శ్రీమంత్ తల్లి సుధకు ఫోన్ చేశాడు రాజు. అటు నుండి సుధ మాట్లాడగానే జరిగింది వివరించి శ్రీమంత్ అన్న మాటలు చెప్పాడు. మీరోసారి చెప్పండమ్మా బాబుగారికి, ఆ ముసలోణ్ణి రమ్మంటున్నారు ఆయన తోటి. తన వంతుగా యజమానురాలికి చెప్పాడు గాని అతనికి తెలుసు ఆ ఇంట్లో శ్రీమంత్ మాటకు ఎదురులేదని. శ్రీమంత్ చేస్తానన్న పని వద్దంటే భర్తతో పెద్ద గొడవే అవుతుందన్నది సుధకు అనుభవం. పర్వాలేదులే తీసుకురమ్మను, ఫోన్ పెట్టేసింది సుధ. రాజు ఒకసారి శ్రీమంత్ వైపు చూసి లాలనగా అన్నాడు, బాబు వీడితో మనకు పని ఉంది, వెళ్ళిపోదాం. ఆహా వీల్లేదు, తీసుకువెళ్లాల్సిందే దృఢంగా చెప్పాడు శ్రీమంత్. నీకు మా శ్రీమంత్ ముందే తెలుసా అనుమానంగా అడిగాడు ఆ ముసలివాణ్ణి. అతను అడ్డంగా తల తిప్పాడు. సరే కారెక్కు చిన్నబాబు, మీరు ముందుకు రండి, అతను వెనక సీట్లో కూర్చుంటాడులేండి అన్నాడు. రాజు ముందు సీటు తలుపు తీసుకుని పట్టుకున్నాడు శ్రీమంత్ కోసం. ఆ ముసలుడు కారెక్కాడు. ఒదిగి ఒదిగి కూర్చున్నాడు. ముందు కూర్చున్న శ్రీమంత్ వెనక్కి తిరిగి అడిగాడు, ఏసీ వస్తోందా తాత అని. వెనక కూర్చున్న ముసలోడు తల ఊపాడు వస్తోందని. కిటికీలో నుంచి కళ్ళు ఇంతింత చేసుకుని ఊరంతా చూస్తున్నాడు ముసలోడు. శ్రీమంత్ మట్టుకు ఏదో ఘనకార్యం సాధించిన వాడిలా ఉన్నాడు. అతని బాధ్యత ఇంకా తనదే అన్నట్లు ఓసారి వెనక్కి చూశాడు. మరొక 5 నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోతాంలే తాత అన్నాడు ముసలాడిని ఓదారుస్తూ. సరేలే బాబు అన్నాడు ముసలాడు. వాడి కళ్ళు మెరుస్తున్నాయి. ఈ పిల్లవాడు ఎవరో తనని తాత అన్నాడు, ఇంటికి తీసుకుపోతున్నాడు. అక్కడ ఏమవబోతోందో. ఏమైనా పర్వాలేదు, మహా అయితే గెంటేస్తారు, గెంటితే వెనక్కి వచ్చేస్తాడు, అంతేగా, పోయేదేముంది. తనకు తనే ప్రశ్నలు జవాబులు. ఈ కుర్రరాజా వలన ఈనాటికి కారెక్కే భోగం పట్టింది తనకి. అసలు ఇది కల్లో కూడా ఊహించని విషయం. దానికి తోడు ఈ బాబుగారు తనను తాత అని పిలిచాడు. తాత ఒళ్ళు పులకించింది. ఇది ఏ జన్మ బంధము? ఏనాడో తనని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన కొడుకు కోడళ్లకు పిల్లలు లేరప్పటికీ ఇప్పటి సంగతి తెలియదు. ఆనాటి నుంచి దొరికినాడు పని చేసుకుంటూ, దొరకని నాడు అడుక్కు తింటూ, రోడ్ల వెంట తిరుగుతూ అందరి చేదరింపులకు అలవాటు పడి అరే ఒరే అని పిలిపించుకుంటూ బతుకు బండిని భారంగా లాగుతున్న తనని ఈనాడు ఒక గొప్పింటి బిడ్డ తాత అని పిలిచాడు. ఇదెంత విచిత్రం! తాత ఆలోచనల నుంచి తేరుకునేలోగానే శ్రీమంత్ ఇల్లొచ్చింది. రా తాత అంటూ లోపలికి దారితీశాడు శ్రీమంత్.
కారు ఆగిన భవంతిని చూడగానే తాత కాళ్ళు చేతులు వణకనారంభించాయి. ఇల్లా అది? కాదు, ఇంద్రభవనం. అందులోకి తాను అడుగు పెట్టబోతున్నాడు. అసలు పెట్టొచ్చా? ముందున్న శ్రీమంత్ వైపు చూసి, వద్దులే బాబు, ఇక నేను వెళ్తాను అన్నాడు ముసలాడు. అదేం కుదరదు తాత, నువ్వు లోపలికి రావాల్సిందే స్థిరంగా అన్నాడు శ్రీమంత్. లేదులే బాబు, నేను నా అవతారం, నేను అడుగు పెడితే మీ నేల మాసిపోతుంది. పేదరికానికి చిరునామా నాది, సిరు సంపదలకు పుట్టిల్లు మీది. మీ పెద్దవాళ్ళు నన్ను చూస్తే అసహించుకుంటారు బాబు, నన్ను తెచ్చినందుకు మిమ్మల్ని తిడతారు. అలా ఏమీ ఉండదు తాత, నువ్వు రా ముందు, నేను చెప్తానుగా. నన్ను నువ్వు అని పిలువు, పర్వాలేదు అన్నాడు శ్రీమంత్. భయం భయంగా శ్రీమంత్తో నడిచాడు ముసలాడు. శ్రీమంత్ తిన్నగా తాతను తన రూమ్కి తీసుకువెళ్ళాడు. కూర్చో తాత అంటూ ఓ బల్ల మీద కూర్చోబెట్టాడు. ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను. తూనీగలాగా లోపలికి పరిగెత్తాడు. మరొక 2 నిమిషాల్లో లోపల నుండి ఎవరో నౌకర్ని వెంట పెట్టుకుని వచ్చాడు. ఇదిగో ఇతనే నేను చెప్పింది. వెంటనే స్నానం చేయించి కొత్త బట్టలు వేయించండి, జుట్టు కట్ చేయించండి, శుభ్రంగా తయారు చేసి నా దగ్గరికి తీసుకురండి. చెప్పటం మర్చిపోయాను, ఇవన్నీ చేసే ముందు ఒక్కొక్కటి చేశాక అతనిలో మార్పులు స్పష్టంగా కనిపించేలా వీడియో తీయండి అన్నాడు. మారు మాట లేకుండా నౌకరు ఆ ముసలివాణ్ణి లోపలికి తీసుకువెళ్ళాడు. నువ్వు వెళ్ళిరా తాత చిరునవ్వుతో చెప్పాడు శ్రీమంత్. భయపడుతూ మొహమాట పడుతూ నౌకరు వెంట లోపలికి వెళ్ళాడు ముసలాడు. ఓ గంట తర్వాత శ్రీమంత్ గదిలోకి అడుగుపెట్టింది. అంతకుముందు నేల మీద పడి ఉన్న పిజ్జాను ఎరుకు తిన్న ముసలాడు అంటే నమ్మటం ఎవరి వల్ల కాదు. శుభ్రంగా క్రాఫ్ చేయించుకుని స్నానం చేసి కొత్త పంచా షర్టు వేసుకుని సిగ్గుపడుతూ శ్రీమంత్ ముందు నిల్చున్నాడు ముసలాడు. రా తాత, విశ్రాంతి తీసుకో, డాడీ ఇండియాలో లేరు, రాగానే మనం ఆయన్ని కలుద్దాం తన గదిలోనే వేయించిన మరొక మంచం చూపిస్తూ అన్నాడు శ్రీమంత్. అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాని స్థితిలో శ్రీమంత్ చూపించిన మంచం మీద పడుకుని 100 ప్రశ్నలు నిండిన మనసుతో అలసిన శరీరంతో నిద్రలోకి జారిపోయాడు ముసలాడు. శ్రీమంత్ తండ్రి రాజారావు బిజినెస్ పని మీద అమెరికాలో ఉన్నాడప్పుడు. భార్య సుధ అతనికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. విన్న అతనికి కోపము ఆశ్చర్యము సమపాళ్లలో కలిగాయి. శ్రీమంత్ తన వ్యాపార మెళకువలన్నీ వంట పట్టించుకుని తన వారసుడిగా ఎదగాలన్నది రాజారావు కోరిక. అందుకు తగ్గట్టుగానే అతన్ని పెంచుతున్నాడు. పేరు ఎన్నుకోవటంలోనే తన బిడ్డ ఆగర్భ శ్రీమంతుడని అందరికీ తెలియచేశాడు. ఎందుకంటే శ్రీమంతు పుట్టిన సంవత్సరమే రాజారావు వ్యాపారం 1000 కోట్లకు విస్తరించింది. అతని పుట్టుకతో తనకు అదృష్టం కలిసి వచ్చిందన్నది రాజారావు నమ్మకం. శ్రీమంతు పుట్టిన దగ్గర నుండి పట్టిందల్లా బంగారం అవటంతో అతని నమ్మకం బలపడి శ్రీమంత్ రాజారావు బలహీనత అయిపోయాడు. చిన్ననాటి నుండి అతను ఆడిందే ఆట, పాడిందే పాట.
కేవలం అతని పనులు చూడటానికి మాత్రమే నలుగురు నౌకర్లు. డబ్బు ఎన్ని విధాలా ఉపయోగపడుతుందో అన్ని విధాలా కొడుకు కోసం ఖర్చు చేయటంలో రాజారావుకు విపరీతమైన ఆనందం ఉంది. తనకు ఆ కొడుకును కనిచ్చినందుకే సుధా అన్న పంచప్రాణాలు రాజారావుకి. కేవలం ఆమె ఒప్పుకోలేదని ఊరుకున్నాడు కానీ లేకపోతే శ్రీమంతును ఈ దేశంలో చదివించే ఉద్దేశమే లేదు అతనికి. కొడుకుని వదిలి ఉండలేని బలహీనత మరో కారణం. శ్రీమంత్ చిన్నపిల్లవాడైనా తాను వ్యాపారంలో ఎదుర్కొనే సమస్యలు, వాటి పరిష్కారాలు ఉగ్గుపాలతో అతనికి బోధిస్తూ తన వారసుడిగా పెంచుకొస్తున్నాడు రాజారావు. ఏ పనిలోనైనా విజయం సాధించాలంటే ఎంత కష్టపడాలి, మిగిలిన వారికి భిన్నంగా ఎలా ఆలోచించాలి వంటివి అతనికి తానే ఆదర్శంగా నేర్పిస్తున్నాడు. ఎత్తులు పై ఎత్తులు వేయాల్సిన వ్యాపార ప్రపంచంలో తనను మించి కొడుకు ఎదగగలడని అతనికి పూర్తి విశ్వాసం కలిగి రోజురోజుకి పెరుగుతోంది కూడా. నేను 4 రోజుల్లో హైదరాబాద్లో ఉంటాను. అప్పటి వరకు వాడేం చేసినా ఊరుకో, అడ్డు చెప్పక గుర్తుంచుకో. వాడే మన యువరాజు, వాడి మాటకెవ్వరూ ఎదురు చెప్పకూడదు. వచ్చాక నేను చూసుకుంటాను అన్నాడు భార్యతో రాజారావు. ఆ రోజే రాష్ట్ర స్థాయి పోటీలు శ్రీమంత్ చదివే స్కూలు నిర్వహిస్తోంది. దేశంలోనే అత్యంత ధనికుల పిల్లలు చదువుకునే స్కూలు కాబట్టి చాలా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ పాఠశాల ప్రాంగణంలోకి అడుగుపెట్టడమే భాగ్యం కనుక పోటీలలో పాల్గొనబోతున్న వేరే పాఠశాలల విద్యార్థులు, అధ్యాపకులు కూడా చాలా ఉప్పొంగిపోతున్నారు. చాలా ఛానల్స్ విద్యామంత్రి పాల్గొంటున్న ఆ ఉత్సవాన్ని లైవ్ టెలికాస్ట్లో చూపించడానికి ఏర్పాట్లు చేసుకున్నాయి. అనేక మంది ప్రముఖులు, సమాజంలో పేరు ప్రతిష్టలున్న వ్యాపారవేత్తలు, తమ పిల్లలను ఆ పాఠశాలలో చదివిస్తున్న సినీ తారలు ఆ ఫంక్షన్కి రాబోతూ ఉండటంతో ఒక రకమైన సందడి వాతావరణం అక్కడ వెల్లివిరుస్తోంది. కార్యక్రమం మొదలైంది. పిల్లలు ఒక్కొక్కరు తమ ప్రాజెక్టులను చూపిస్తున్నారు. అన్నీ అసాధారణ స్థాయిలోనే ఉన్నాయి. ప్రేక్షకులు కరతాళ ధ్వనులు ఆపే అవకాశమే రావటం లేదు. ఒకదాన్ని మించి ఒకటి అలరిస్తున్న ఆ ప్రాజెక్టుల ప్రదర్శనలో చివరిగా శ్రీమంత్ వంతొచ్చింది. తన పేరు ప్రకటించగానే శ్రీమంత్ వేదిక మీదకొచ్చాడు. అతనితో పాటు కొత్త పంచె లాల్చి ధరించి చిరునవ్వుతో నుదుట విభూతి బొట్టుతో హుందాగా నడుస్తూ ఇంచుమించు 60 ఏళ్ల ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఆయన వస్తూనే వేదికపై ఆ మూల నుంచి ఈ మూల వరకు ఒకసారి నడిచి ప్రేక్షకులకు అభివాదం చేసి శ్రీమంత్ పక్కనే అతని భుజం చుట్టూ చెయ్యి వేసి నిలబడ్డాడు. ఈనాటి నా ప్రాజెక్టును మీరు చూస్తున్నారు. పేరు తాతయ్య ప్రకటించాడు శ్రీమంత్. వెంటనే వేదిక వెనకాల ఏర్పాటు చేసిన తెర మీద ఒక బిచ్చగాడు కనిపించాడు. అతని కళ్లల్లో ఆకలి, దైన్యం, నైరాస్యం. రోడ్డు పక్కన దుమ్ములో కూర్చుని ఉన్నాడు అతను. ఇంతలో ఒక కారు అతని ముందు ఆగింది. ఒక చెయ్యి దించిన కారు కిటికీలో నుంచి బయటకొచ్చింది. చాచిన ఆ బిచ్చగాడి చేతిని గమనించనట్లే పిజ్జా బాక్స్ని దూరంగా విసిరేసింది చెత్తకుండి వైపు. ఆ ముసలోడు ఆతృతగా అటువైపు పరిగెత్తాడు. అతనితో పాటు ఒక కుక్క కూడా పరిగెత్తింది.
కుక్క మీద పోరాటంలో జయించి అతను ఆ పిజ్జాను సొంతం చేసుకున్నాడు. దాన్ని తింటున్న అతని కళ్లల్లో ఆనందం. అతను ఆ కారు వైపు తిరిగి చేతులెత్తి దండం పెట్టాడు. తర్వాత అదే ముసలివాడికి ఒక అతను జుత్తు దగ్గరుండి శుభ్రంగా క్షౌరం చేయించాడు. పెరిగిన గడ్డం తీసి మీసం సరిచేయించగానే ఆ ముసలివాడి రూపంలో చాలా మార్పు వచ్చింది. అతని ఒంటి మురికి పూర్తిగా వదిలేలా రుద్ది రుద్ది మరొకతను తలస్నానం చేయించాడు. వేసుకోవటానికి కొత్త బట్టలిచ్చాడు. అతని ఆకారం శుభ్రంగా తయారైంది. తర్వాత అదే వ్యక్తి డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని ఉండగా అతని ముందు రకరకాల వంటకాలతో నిండిన విస్తరి పెట్టారు. అతను ఆబగా ఆత్రంగా ఆహారం మళ్ళీ దొరకదేమో అన్నట్టు తిన్నాడు. చేతులు కడుక్కుని కెమెరా వంక చూసిన ముసలివాడి అవతారంలో పూర్తి మార్పు వచ్చింది. ఇప్పుడు అతని చూపుల్లో ఆకలి లేదు, దైన్యం లేదు. తర్వాత క్లిప్పింగులో 2 రోజుల తర్వాత అదే వ్యక్తికి ఆహారం ఇస్తున్నప్పుడు అతను అది తినే పద్ధతిలో మార్పు చూపించారు. ఇప్పుడు అతను వంగి కృంగిపోయి కాకుండా సరిగ్గా నడవటం చూపించారు. అలా అతని ప్రవర్తనలో మార్పులను చూపిస్తూ ఆఖరికి ఆ ముసలివాడు వేళ పట్టున తింటూ నీడ పట్టున ఉంటూ ఉండటం వలన అతని ఆకారంలోనే కాక ఆరోగ్యంలో, ప్రవర్తనలో ప్రస్ఫుటంగా వచ్చిన సమగ్రమైన మార్పును చూపించారు. ఇప్పుడు అతని చూపులలో తేటదనం, జీవితం పట్ల ఆశ, తనకు నీడ దొరికిందన్న నిశ్చింత, శ్రీమంతుతో పెరిగిన మానసిక బంధంతో మానవత్వం పట్ల నమ్మకం. చివరగా మొదట చూపించిన భిక్షగాడిని వేదిక మీద పెద్దాయనను కలిపి తెర మీద చూపించారు. వాళ్ళిద్దరూ ఒక్కరే అంటే నమ్మటం కష్టం. చూస్తున్న ప్రేక్షకులలో నిశ్శబ్దం. శ్రీమంత్ చెప్పసాగాడు. ఆ వీడియోలో మీరు చూసిన భిక్షగాడు నా పక్కన నిల్చున్న ఈ తాత ఒక్కరేనని మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఆయన ఆ స్థితిలోనే నాకు తటస్థపడ్డాడు. ఎప్పుడూ అలాంటి వారిని చూసి తల తిప్పుకుపోయే నేను ట్రాఫిక్ సిగ్నల్స్ పడ్డ కారణంగా 2 నిమిషాలు ఆయన్ని గమనించాను. నాలో నాకే తెలియని సంచలనం. కుక్కతో పోటీ పడి తిండి తినే స్థితిలో ఉన్నాడా మనిషి? ఏం చేయాలో ఆలోచించుకోకుండానే ఆయన్ని మా ఇంటికి తీసుకువెళ్ళాను. ఏం చేశానో మీరు చూశారు. నాతో పాటు చదువుకుంటున్న స్నేహితులందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ ఇళ్లల్లో తాతయ్య ఉన్నారా? బామ్మ కానీ అమ్మమ్మ కానీ ఉన్నారా? అడిగాడు. అక్కడ ఉన్న చాలామంది పిల్లలు లేరు అని అరిచారు. మా ఇంట్లోనూ లేరు. ఎందుకు లేరు? ఎప్పుడైనా మీ అమ్మా నాన్నల్ని అడిగారా? వాళ్ళు ఈ లోకంలోనే లేకపోతే సరే, కానీ ఉంటే ఎక్కడున్నారు? అక్కడెందుకున్నారు? ఎందుకు మీతో లేరు? ఈ ప్రశ్నలు నాకు ఈ తాతయ్యను చూశాక అందరూ అమ్మా నాన్నల్ని అడగాలని అనిపించింది. ఈయన కొడుకు కేంద్ర ప్రభుత్వంలో పెద్ద ఉద్యోగిట, కోడలు స్కూల్ టీచర్. కానీ ఈయన వారికి భారమయ్యాడు. లంచం తీసుకోవద్దని కొడుకుకు నచ్చ చెప్పటానికి చూసిన నేరానికి నిర్దయగా అతను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు.
తనకున్న సర్వస్వం కొడుకే అని నమ్ముకున్న ఈయన సంపాదించే శక్తి లేని వయసులో రోడ్డు పాలయ్యాడు. చివరికి ఈ స్థాయికి దిగజారాడు. ఈ తప్పు ఎవరిది? ఇలాగే ఎంతోమంది తాతయ్యలు ఈ సమాజంలో ఒంటరులై బతుకుతున్నారు, ప్రేమలేని అనాథలుగా. వాళ్ళని మనం ఆదరించగలిగితే వాళ్ళ మొహంలో దీనత్వం, జీవితంలో నిరాశ మాయమవ్వవా అన్నాడు. శ్రోతలు చప్పట్లు కొట్టసాగారు. ఫ్రెండ్స్, మనం తలుచుకుంటే వృద్ధాశ్రమాలు మాయం కావా? మన తాతలు బామ్మలు మనతో ఉండరా? నా ప్రాజెక్ట్ ఇదే. మనం చేసే ప్రాజెక్టు భవిష్యత్తుకు ఉపయోగపడేలా ఉండాలని మన ప్రిన్సిపాల్ గారు చెప్పారు. నేను మంచి సమాజ స్థాపనకు నా వంతుగా మా నాన్న అనుమతితో రామయ్య తాత జీవితాన్ని నా జీవితంలో ఒక భాగం చేసుకున్నాను. నాకు లేని తాతయ్య ప్రేమను పొందగలుగుతున్నాను. ఒక విషయం చెప్పాలని ఉంది. వృద్ధాశ్రమాలు మన సంస్కృతి కాదు. తప్పు ఎవరి పక్కనున్నా పెద్దవాళ్లకు నిలువు నీడ లేకుండా చేయటం అమానుషం కాదా? ఆలోచించండి. మన ఫ్రెండ్స్ అందరం మన తాతయ్య బామ్మలను ఇంటికి తెచ్చుకోలేమా? ఈసారి మీ పుట్టినరోజు కానుకగా అదే అడగండి. సొంత తాత బామ్మలు లేకపోతే వృద్ధాశ్రమంలో ప్రేమ కోసం అలమటించే వృద్ధులలో ఒకరిని మీ తాతగానో బామ్మగానో ఇంటికి తెచ్చుకోండి. వాళ్ల ప్రేమ మీరు పొంది వాళ్లకు మీ ప్రేమను పంచి ఇవ్వండి. అలా చేస్తే అంతకన్నా గొప్ప విషయం ఏముంటుంది? అందరం కలిసి ఉండటమేగా మన సంస్కృతి. అదే మన ఆశయం కావాలి. దాన్ని మనం సాధించాలి. భారతీయ కుటుంబ వ్యవస్థను కాపాడుకుని ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి. శ్రీమంతు వంగి స్టేజ్ మీద ఉన్న రామయ్య తాత పాదాలకు నమస్కారం చేశాడు. మీరు గొప్ప మనసుతో నా ప్రాజెక్టుకు సహకరించినందుకు మీకు వేల కృతజ్ఞతలు తాతయ్య అన్నాడు. ఆయన శ్రీమంతును పైకి లేవనెత్తి గట్టిగా కౌగులించుకున్నాడు. అది చూస్తున్న ప్రేక్షకులందరూ లేచి నిల్చుని కళ్ళ నిండా నీళ్లతో చప్పట్లు కొట్టసాగారు. తన కొడుకులో నవసమాజ నిర్మాతను చూసిన రాజారావు ఛాతీ పుత్రోత్సాహంతో 2 అంగుళాలు పెరిగింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.